Hi friends, welcome back my channel. ఈరోజు శారీతో umbrella ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే వీటికి హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ చేశాను. ఈ ఫ్రాక్ కటింగ్ కోసం నేను శారీ తీసుకున్నాను, ప్లెయిన్ శారీ, ఇది ఓల్డ్ శారీ అండి. అలాగే లైనింగ్ క్లాత్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. లైనింగ్ క్లాత్ నుంచి బాడీ పార్ట్ కోసం దీన్ని ఒక లేయర్ వచ్చేలాగా మొత్తం ఓపెన్ చేసి ఇలా మధ్యలోకి పన్నా కలిసేలాగా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని దీన్ని మళ్ళీ మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. మన బాడీ పార్ట్కి ఎంతైతే సరిపోతుందో అంత క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చులతో కలుపుకొని 12 ఇంచుల విడ్త్ ఉండేలాగా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు మీ చెస్ట్ కొలతని బట్టి ఎన్ని ఇంచులైతే సరిపోతుందో దాన్ని బట్టి కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్తో కలుపుకొని 12 ఇంచులు విడ్త్ ఉండేలాగా చూసుకొని కట్ చేస్తున్నాను. ఫోల్డింగ్ చేసినప్పుడు 12 ఇంచులు విడుతుంది. అలాగే ఇప్పుడు లెంగ్త్ 14.5 ఇంచులు ఫ్రెండ్స్, పొడవు 14.5 ఇంచులు ఇలా ఉండేలాగా మార్క్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుగానే ఉండాలి. ఫోల్డింగ్ చేసిన వైపుగా షోల్డర్ 6 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం కిందికి కూడా మార్క్ చేసుకోండి స్ట్రైట్గా ఉండడం కోసము. అలాగే షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఆర్మ్ డౌన్ 6 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ కొలత మార్క్ చేసుకోవాలి. చెస్ట్ కొలత వచ్చేసి 40 ఇంచెస్ తీసుకుంటున్నాను, అంటే 10 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు మార్క్ చేశాను. బ్లౌజ్ వేసుకున్నంత లూజ్గా మనము డ్రెస్ వేసుకోము కాబట్టి టైట్గా బ్లౌజ్ వేసుకున్నంత టైట్గా డ్రెస్ వేసుకోము కదా ఫ్రెండ్స్, లూజ్గా వేసుకుంటాం కాబట్టి దాన్ని బట్టి లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 10 ఇంచెస్ మార్క్ చేశాను, ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు. ఇలా మార్క్ చేసుకుని ఈ కార్నర్స్ కలిసాయి కదా, ఇక్కడ 1.5 ఇంచుతో మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్కి మధ్యలో 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ 3 ఇంచెస్ మార్కింగ్, ఆర్మ్ రౌండ్ యొక్క 1.5 ఇంచు మార్కింగ్, మన చెస్ట్ కొలత 10 ఇంచులు కదా, అక్కడికి ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇది టోటల్గా ఖర్చులతో కలుపుకుంటే 12 ఇంచులు ఉంది కదా, కిందికి వచ్చేసరికి 11 ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. వేస్ట్ రౌండ్ దగ్గర 11 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ వేస్ట్ రౌండ్ దగ్గర ఒక 1 ఇంచుతో పైకి ఒక మార్క్ చేసుకోండి, ఎందుకంటే రౌండ్ షేప్ తిరగడం కోసము. ఇలా మార్క్ చేసుకొని దీన్ని రౌండ్ షేప్ లాగా మార్క్ చేసుకోండి. నెక్ విడ్త్ 3 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. నెక్ యొక్క డీప్ 6 ఇంచులు తీసుకుంటున్నాను. బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ 6 ఇంచులు ఉండేలాగానే మార్క్ చేస్తున్నాను.
ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ బాక్స్ షేప్ని డ్రా చేసుకొని నెక్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి. మీకు front back, front part back part రెండింటికి రౌండ్ షేప్ అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్రంట్ బ్యాక్ విడివిడి అంటే వేరే వేరే షేప్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను రౌండ్ షేపే తీస్తున్నాను. ఇలా రౌండ్ షేప్ తీసి వెనకాల థ్రెడ్ని కట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ని స్టిచ్ చేస్తాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది లోతు తీయలేదు, ఫ్రంట్ దానికి వచ్చే విధంగా ఇక్కడ హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా తీసుకొని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ బాడీ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు నేను నెక్ రౌండ్ అనేది ఫ్రంట్ బ్యాక్ సేమే కాబట్టి మొత్తం కట్ చేస్తున్నాను. అలాగే ఆర్మ్ రౌండ్ వైపుగా ముందుగా బ్యాక్ పార్ట్ది డ్రా చేసాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ది కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మళ్ళీ రెండింటిని విడివిడిగా తీసుకొని ఫ్రంట్ దానికి లోతు కట్ చేయాలి. ముందుగానే కట్ చేసుకోకండి, ముందుగా బ్యాక్ పార్ట్ది రౌండ్ షేప్ డ్రా చేసాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా వేస్ట్ రౌండ్ దగ్గర రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే అట్లయితేనే మీరు డ్రెస్ వేసుకున్నప్పుడు లుకింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని విడివిడిగా తీసుకొని ఫ్రంట్ దానికి లోతుని డ్రా చేసాం కదా, హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా ఈ లోతుని కట్ చేసుకోవాలి. అలాగే ఇది ఫ్రంట్ అని గుర్తుండడం కోసం ఇక్కడ ఎఫ్ అని మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే దీనికి నెక్ రౌండ్స్ కూడా రెండు సేమ్ తీసుకున్నాను కాబట్టి. బ్యాక్ పార్ట్కి మీకు కావాలనుకుంటే నెక్ డీప్ ఎక్కువ తీసుకోవచ్చు, ఒక 7 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని స్కర్ట్ పార్ట్ కోసం కట్ చేద్దాము. మిగిలిన క్లాత్లో స్కర్ట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. దీన్ని 4 లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేస్తాను. ఫోల్డింగ్స్ ఉన్న వైపుగా వెస్ట్ యొక్క రౌండ్ 11 ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే 11 ఇంచులను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుని ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి ఓపెన్స్ ఉన్నాయి కదా కింది వరకు కొంచెం క్రాస్ వచ్చేలాగా తీసుకోండి. స్కర్ట్ లెంగ్త్ వచ్చేసి నేను ఇక్కడ 28 ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలి. ఇక్కడ లెంగ్త్ కొంచెం తక్కువ వచ్చింది, కానీ స్కర్ట్ లెంగ్త్ వచ్చేసి 28 ఇంచెస్ ఉండాలి. బాడీ లెంగ్త్ వచ్చేసి 14.5 ఇంచెస్ ఉండాలి. టోటల్గా ఫ్రాక్ లెంగ్త్ వచ్చేసి 42 ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలి ఖర్చులతో కలుపుకొని. ఈ విధంగా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను స్ట్రైట్ కటింగ్ వచ్చేలాగా కట్ చేశాను స్కర్ట్ పార్ట్ని. అలాగే స్కర్ట్ పార్ట్లో కూడా ఫోల్డింగ్ చేసిన వైపు కాకుండా ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇటువైపుగా కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి. ఈ విధంగా అయితే మనకి నీట్గా కనిపిస్తుంది. పైన వెస్ట్ రౌండ్ కాకుండా స్కర్ట్కి కింది పార్ట్లో రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ మీకు పొడవు తక్కువైతే ఈ విధంగా అయితే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి.
ఇప్పుడు డిజైనర్ క్లాత్ని తీసుకోవాలి. డిజైనర్ క్లాత్లో నుంచి ముందుగా నేను 2 మీటర్స్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. 2 మీటర్స్ క్లాత్ని ఇలా ముందుగా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేశాను. ఇలా ఫోల్డింగ్ వేసిన దాన్ని ఇప్పుడు కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోండి. దీనికోసం అయితే నేను 2 మీటర్ల కంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను ఫ్రెండ్స్, అంటే పావు మీటర్ ఎక్కువ తీసుకున్నాను అంతే. ఇలా కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకొని ఇప్పుడు ముందుగా కటింగ్ చేసిన బాడీ పార్ట్ ఉంది కదా, ఆ బాడీ పార్ట్ని వేసుకోవాలి. బాడీ పార్ట్ వచ్చేసి ఇట్లా మనం ఫోల్డ్ చేస్తాం కదా నెక్ రౌండ్, ఈ ఫోల్డింగ్ ఈ కట్ చేసే ఫ్రిల్స్ అంటే స్కర్ట్ పార్ట్ కట్ చేసే ఫోల్డింగ్ రెండు ఒకే వైపు ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ బాడీ పార్ట్ వచ్చేసి ఒక 1.5 ఇంచు బయటికి ఉండేలాగా చూసుకొని రౌండ్ షేప్ని ఇలా డ్రా చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్ షేప్ని డ్రా చేసుకొని ఈ రౌండ్ షేప్ దగ్గర నుంచి వెళ్ళి మీ స్కర్ట్ అనేది ఎంత లెంగ్త్ కావాలో చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్కర్ట్ యొక్క లెంగ్త్ వచ్చేసి 30 ఇంచెస్ తీసుకుంటున్నాను. కింద మనం పైన కింద ఖర్చులతో కలుపుకొని 30 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ముందుగా ఫోల్డింగ్ చేసిన వైపున 30 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. అలాగే చిన్న చిన్నదిగా జరుపుకుంటూ టేప్ని ఈ మార్కింగ్ దగ్గర నుంచి మొత్తం కూడా రౌండ్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదా, ఫోల్డింగ్ నుంచి మళ్ళీ అవుట్ వైపుగా కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ వరకు కూడా ఈ రౌండ్ షేప్ అనేది వెళ్ళాలి. 30 ఇంచెస్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా రౌండ్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్కర్ట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. కటింగ్ చేయగా మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ని కట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. స్కర్ట్కి కింది వైపున క్లాత్ అనేది మిగులుతుంది కదా, ఇక్కడ రౌండ్ షేప్ తీస్తున్నాను కదా, ఇటు కింది వైపున క్లాత్ అనేది మిగులుతుంది. ఇక్కడ మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఫుల్గా అంటే చేతి మణికట్టి వరకు కూడా వేసుకుంటాము హ్యాండ్స్ అనుకునే వాళ్ళైతే మళ్ళీ ఇంకొక 1 మీటర్ అనేది క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 4 మీటర్స్ క్లాత్ తీసుకోవాలి. ఇలా అక్కడ ఖర్చు పడుతుంది, ఖర్చు అనేది ఈ విధంగా జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. కుట్టేటప్పుడు జాయిన్ చేస్తాను. మనకి స్కర్ట్ పార్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా స్కర్ట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది.
ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకుందాము, లేదా బాడీ పార్ట్నైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బాడీ పార్ట్ కోసం శారీలో మిగిలిన క్లాత్ని తీసుకున్నాను. దీన్ని కూడా ఈ విధంగా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఎంత ఎక్స్ట్రా క్లాత్ అయితే కావాలో దాన్ని బట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాం కాబట్టి హ్యాండ్ యొక్క లెంగ్త్ నేను ఇక్కడ 10 ఇంచెస్ ఉండేలాగా తీసుకుంటున్నాను. పప్పు హ్యాండ్స్ కావాలి అనుకుంటే ఇంకొక 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. ముందుగా నార్మల్ హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ డౌన్ తీసుకుంటున్నాను హ్యాండ్ యొక్క డౌను. విడ్త్ వచ్చేసి 10 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి 9 ఇంచుల డౌన్ కిందకి మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది మళ్ళీ మార్క్ చేసుకోవాలి. కింద ఓపెన్స్ దగ్గర 6.5 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను, 8.5 ఇంచుల దగ్గరికి ఇంకొక మార్క్ చేస్తున్నాను. మనం నార్మల్ హ్యాండ్స్ని అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు తీయడం కోసము పైన ఫోల్డింగ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఫోల్డింగ్ దగ్గర ఒక 1 ఇంచుతో ఒక మార్క్ చేసుకోండి. ఈ 1 ఇంచు దగ్గర నుంచి డౌన్ మార్క్ చేసాం కదా, ఇక్కడ వరకు వెళ్ళిపోవాలి కరువు అనేది. ఇక్కడ ఈజీ మెథడ్లో హ్యాండ్స్ని ఏ విధంగా కరువు తీయాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈజీ మెథడ్లో చూపించాను ఫ్రెండ్స్. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మళ్ళీ ఇందులోకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా డ్రా చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నార్మల్ హ్యాండ్ అయితే ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. పఫ్ హ్యాండ్స్ కావాలనుకుంటే పైకి ఒక 2 ఇంచెస్ లేదా 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే విడ్త్ కూడా 2.5 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం కుట్టేటప్పుడు ఫ్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి మనకి పఫ్ అనేది చక్కగా నిలబడుతుంది. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. హ్యాండ్ పొడవు మళ్ళీ షోల్డర్ మీదకి కుడతాం కదా, కరెక్ట్గా గుర్తుంటుంది. అలాగే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఫ్రిల్స్ పెట్టాలనేది కూడా ఇక్కడ డాట్ తీసాం కదా, 2 ఇంచెస్ విడ్త్, 2.5 ఇంచెస్ విడ్త్ తీసాం కదా, అక్కడికి చిన్నగా మళ్ళీ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే ఫ్రిల్స్ అనేవి ఇక్కడ నుంచి ఇక్కడ కుట్టాలని గుర్తుంటుంది. బాడీ పార్ట్ని కూడా మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్ని కట్ చేస్తాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత డిజైనర్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. డిజైనర్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. ముందుగా డిజైనర్ క్లాత్ని వేసుకొని దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసి నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇది ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. అలాగే డిజైనర్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా లైనింగ్ క్లాత్ కంటే అన్ని వైపులా కూడా ఒక 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకోండి. ఇలా ఒకసారి కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్ రౌండ్ చుట్టూ కూడా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్కి చిన్న చిన్న డాట్స్ లాగా కట్ చేసి ఇలా రివర్స్లోకి తిప్పుతున్నాను.
ఇలా రివర్స్లోకి తిప్పిన తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా క్లాత్ అణిగి ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. దీన్ని పక్క పక్కనే రెండు స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు, లేదా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత డిజైనర్ క్లాత్, లైనింగ్ క్లాత్ మొత్తం కదలకుండా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మధ్యలో చిన్న డాట్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసిన తర్వాత వీటిని షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. మిషన్ పైన ఒక పీస్ వేసినప్పుడు మనకి డిజైనర్ క్లాత్ కనిపిస్తే ఇంకొకటి వేసినప్పుడు ఉల్టా కనిపించేలాగా చూసుకొని షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు కూడా డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. వీటిని ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. వీటికి రెండు వైపులా కూడా హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవడం కోసం హ్యాండ్స్ని తీసుకుంటున్నాను. వీటికి ఫ్రిల్స్ వస్తాయి కదా, ఈ ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఒక డాట్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు దగ్గరికి డాట్ని కట్ చేసాం కదా, అటువైపు వరకు మన వైపుకి ఫ్రిల్స్ ఉండేలాగా స్టిచ్ చేయండి. హ్యాండ్ పొడవు డాట్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ మిషన్ వైపుకి ఫ్రిల్స్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఒక డాట్ దగ్గర నుంచి వెళ్ళి పొడవు వరకు, పొడవు దగ్గర డాట్ని కట్ చేసాం కదా, అక్కడ వరకేమో మిషన్ వైపుకి స్టిచ్ వేయాలి. తర్వాత మన వైపుకి అంటే ఉల్టా వచ్చేలాగా వేసుకోండి. ఒకదానికొకటి ఎదురెదురు ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. అలాగే హ్యాండ్కి ఓపెన్స్ దగ్గర కూడా చిన్నగా క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తే సరిపోతుంది. ఫ్రిల్స్ని స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది పఫ్ అనేది మనకి. ఇదే విధంగా రెండు హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి ఈ రెండింటిని మధ్యలోకి ఫోల్డ్ చేసి చెక్ చేసుకోండి, రెండు సమానం వచ్చేలా అని. చెక్ చేసుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో దాన్ని మళ్ళీ షోల్డర్ మీదకి కరెక్ట్ వచ్చేలాగా చూసుకొని ఈ బాడీ పార్ట్ చుట్టూ కూడా, ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇవి స్టిచ్ చేసేటప్పుడు మీరు బాడీ పార్ట్ని కానీ హ్యాండ్స్ని కానీ లాగకండి. ఇలా చిన్న చిన్నదిగా జరుపుకుంటూ స్టిచ్ వేయండి. అలాగైతేనే క్లాత్ అనేది సాగకుండా ఉండి మనకి నీట్గా వస్తుంది. వీటికి కూడా రెండు హ్యాండ్స్కి కూడా డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. ముందుగానైతే నేను ఒక షోల్డర్ దగ్గర నుంచి ఒకవైపు ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేస్తున్నాను. వీటికి హ్యాండ్కి లోతు అనేది ఏమీ తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి పఫ్ హ్యాండ్సే కాబట్టి. మీరు నార్మల్ హ్యాండ్స్ కుట్టినట్లయితే లోతు తీసిన తర్వాతనే అది ఫ్రంట్ దానికి వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక వైపు షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ ఆర్మ్ రౌండ్ వైపుగా హ్యాండ్స్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇలా హ్యాండ్ని స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా నీట్గా కనిపిస్తాయి. రెండు వైపులా కూడా హ్యాండ్స్ని ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని స్టిచ్ చేసిన తర్వాత బాడీ పార్ట్ని మొత్తం కూడా ఒకవైపు వైపుగా అనుకొని హ్యాండ్ దగ్గర నుంచి ఈ బాడీ పార్ట్ చివరి వరకు కూడా చివరికి స్టిచ్ వేసుకోండి. ఒక పావు ఇంచు మందం క్లాత్ని వదిలిపెట్టేసి స్టిచ్ వేయండి. ఎందుకంటే దీన్ని స్కర్ట్ పార్ట్కి జాయిన్ చేస్తాం కాబట్టి ఇలా ఒకవైపు స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే స్కర్ట్ వచ్చేసి అంబ్రెల్లా కదా, అంటే రెండు వైపులా సైడ్స్ స్టిచ్చింగ్ అనేది ఉండదండి, ఒకవైపు స్టిచ్చింగ్ మాత్రమే ఉంటుంది. కాబట్టి బాడీ పార్ట్కి ఒక పావు ఇంచు మందం క్లాత్ని వదిలిపెట్టుకుంటూ చివరికి స్టిచ్ వేసుకోండి. ఒకవైపు మాత్రమే ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు దీన్ని స్కర్ట్ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. స్కర్ట్ పార్ట్కి స్టిచ్ చేసుకోవడం కోసం డిజైనర్ లైనింగ్ క్లాత్ని 2 పీసెస్ వస్తాయి కదా, దీన్ని ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక పీస్ వచ్చేలాగా ఒక స్టిచ్ వేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత స్కర్ట్కి కింది వైపున, అంటే వేస్ట్ రౌండ్ దగ్గర కాకుండా కింది వైపున క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ విధంగా ఈ మొత్తం కూడా జాయిన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తాయి. ఇప్పుడు దీనిపైన డిజైనర్ క్లాత్ యొక్క umbrella కట్ చేసాం కదా, దాన్ని వేసుకోవాలి. ఇలా ఈ umbrella స్కర్ట్కి కింది వైపున నేనైతే ఓవర్లాప్ చేయించాను ఫ్రెండ్స్, ఓవర్లాప్ చేయించాను. మీరు నార్మల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, ఓవర్లాప్ చేసుకుంటే లుకింగ్ అనేది బాగుంటుంది కాబట్టి ఓవర్లాప్ అయితే చేయించాను. ఇప్పుడు ఈ డిజైనర్ క్లాత్ లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా వేస్ట్ రౌండ్ దగ్గర జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దీనికి ఇప్పుడు బాడీ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. ఇది అటాచ్ చేసుకోవడం కోసం ఒకవైపు మనం స్టిచ్ వేసాం కదా, దీన్ని చూసుకుంటూ ఈ విధంగా అంటే రెండు డిజైనర్ క్లాత్ అనేవి లోపల వైపుకి వెళ్ళిపోవాలి. మనం బాడీ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఉల్టా పార్ట్ అనేది కనిపించేలాగా చూసుకుంటూ వెస్ట్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది స్టిచ్ వేసేటప్పుడు కూడా మీరు లాగకండి, స్కర్ట్ పార్ట్ని కానీ డిజైనర్ క్లాత్ని కానీ చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి ఈ విధంగా. వీటికి కూడా డబల్ స్టిచెస్ వచ్చేలాగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేస్ట్ పార్ట్కి స్కర్ట్ పార్ట్ బాడీ పార్ట్ రెండింటిని కూడా జాయిన్ చేస్తున్నాం కదా, వీటిని డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోవాలి. అలాగే చూసుకుంటూ స్టిచ్ వేయాలండి, లేకపోతే ఈ స్కర్ట్ పార్ట్ అనేది మళ్ళీ స్టిచ్చింగ్లో కలిసిపోయి కుట్లు విప్పాల్సి వస్తుంది. కాబట్టి కుట్టేటప్పుడే కొంచెం జాగ్రత్తగా కుడితే మనకి కుట్లు విప్పే రిస్క్ లేకుండా ఉంటుంది.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా చివరి వరకు కూడా డబుల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. మొత్తం స్టిచ్ వేసిన తర్వాత ఇలా బాడీ పార్ట్ మొత్తాన్ని కూడా మళ్ళీ ఒకవైపుకి రివర్స్ వైపుకి తిప్పుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిప్పుకొని సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచుల ఖర్చు తీసుకొని సైడ్ జాయింట్స్ అయితే చేస్తున్నాను. వెస్ట్ రౌండ్ దగ్గర కూడా 2 ఇంచులు తీసుకొని వెస్ట్ రౌండ్ నుండి స్కర్ట్ పార్ట్కి వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ వరకు నార్మల్గా తీసుకొని మిగిలినదంతా కూడా చివరికి కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. ఒకవైపు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఓపెన్స్ ఉన్న వైపుగా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఒకవైపు స్టిచ్ చేసాం కదా, అటువైపుగా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇటువైపుగా కూడా 2 ఇంచెస్ ఖర్చు మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. వీటికి కూడా పక్క పక్కనే ఒక 3 ఇంచ్ స్టిచ్చెస్ వచ్చే వరకు స్టిచ్ వేసుకోవాలి. ఒకవైపు స్టిచ్ చేసిన వైపుగా వెస్ట్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి ఒక 3 ఇంచెస్ కిందికి ఇలా చూసుకొని ఎండ్ చేసేలాగా చూడండి. ఈ విధంగా చివరి వరకు కుట్టనవసరం లేదు దీనికి, ఒకవైపు సైడ్కి ఎండ్ చేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి umbrella ఫ్రాక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.